హలో అండి.
హలో అండి. నమస్తే.
సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ Batta uncle అన్నందుకు.
అయ్ పర్లేదు, క్యారెక్టర్ పేరు కదా!
యాహ్!
<chuckles> అదే ఫైన్.
అంటే మీకు బాగా రికగ్నైజేషన్ తెచ్చిన పేరు.
అవును.
మిమ్మల్ని రాకేష్ గారు అని పిలవడం కంటే కూడా ఆహ్, మీ మూవీలో యాక్ట్ చేసిన పిల్లల్ని ఇంటర్వ్యూ చేసి ఎవరు మీ ఫేవరెట్ అంటే వాళ్ళు రాకేష్ గారు అని చెప్పకుండా బట్టా అంకుల్ అని చెప్పారు.
యాహ్! <chuckles> సెట్‌లో అలవాటయిపోయింది అందరికి.
<chuckles>
బట్టా అంకుల్, బట్టా క్యారెక్టర్, బట్టా కాస్ట్యూమ్స్ ఇలా అలవాటయిపోయి బయట కూడా చాలా మంది అంటున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
బట్టా అంకుల్ చాలా బాగా చేశారు. ఇలా అని మాట్లాడుతుంటే కొత్తగా ఉంది.
హ్మ్. ఎలా అనిపించింది? అంటే చాలా మూవీస్ చేశారు. బట్ ఈ క్యారెక్టర్ ఆహ్, మంచి రికగ్నైజేషన్ అండ్ చాలా ఎమోషనల్ క్యారెక్టర్ కదా!
చాలా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్. అంటే ఒక ఆర్టిస్ట్‌గా మనకి ఏదైనా మూమెంట్‌లో ఒక మంచి బ్రేక్ ఈవెన్ వచ్చే క్యారెక్టరు, మనం ఎక్- మనం బాగా ఇష్టపడే క్యారెక్టర్ అయితే అది చాలా బావుంటది.
హ్మ్.
అలా ఈ క్యారెక్టర్ ఏంటంటే నాకు రెగ్యులర్ నేను కామెడీ ఎక్కువ చేస్తూ ఉంటా. 'సలార్' మూవీ దగ్గర నాకొక డిఫరెంట్ ఎమోషన్ అనేది కనిపించింది.
హ్మ్.
అసలు దేనికి సంబంధం లేకుండా 'అనగనగా'లో ఒక అంటే కామెడీ ఉంటుంది ఇనీషియల్‌గా. దాని తర్వాత ఎమోషనల్ క్యారెక్టర్. చాలా బలమైన క్యారెక్టర్ అంటారు కదా! అలాంటిది.
అవును.
కష్టపడి చేశాను. దానికి తగ్గ ప్రతిఫలం మాత్రం సినిమాలో వచ్చింది నాకు. చాలా మంచి పేరొచ్చింది.
ఆల్‌మోస్ట్ త్రూ ఔట్ మూవీ మొత్తం ఉన్నారు మీరు.
ఆ! త్రూ ఔట్ మూవీ మొత్తం ఉంటాను.
హ్మ్.
అంటే కాలేజ్ ఎపిసోడ్స్, స్కూల్ ఎపిసోడ్స్ ఉంటాయి కదా!
హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ that cinema మొత్తం ఉంటా.
హ్మ్. ఆహ్, ఎలా అనిపించింది? అంటే లైక్ ఈ మూవీ ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఏమనుకున్నారు? అండ్ రిలీజ్ అయిన తర్వాత అంత ఎక్స్‌పెక్ట్ చేసారా రియాక్షన్స్ మీరు?
అంటే ఎక్స్‌పెక్ట్ చేశాను.
హ్మ్.
డెఫినిట్‌గా సినిమా అయితే హిట్ అవుతుంది అనేది. ఎందుకంటే నాకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు స్క్రిప్ట్ చదువుతుంటేనే నాకు చాలా ఏడుపొచ్చేసింది.
హ్మ్.
క్లైమాక్స్ దాకా ఎళ్ళకముందే. అంటే నేను ఫస్ట్ వెర్షన్ చదివాను.
హ్మ్.
అప్పుడే చాలా ఏడుపొచ్చేసి, బాబోయ్! ఏంటి ఇలా ఉంది? ఇది నిజంగా ఇలాగే పోర్ట్రే అయితే ఎలా ఉంటది బయట జనాలకి? కంపల్సరీ ఏడుపొచ్చేస్తది ఇలా అనుకున్నా.
హ్మ్.
కానీ ఇంత హ్యూజ్ సక్సెస్ అవుద్దనైతే ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
అంటే ఓటీటీ వరకు ఒక పర్మిట్ వరకు వెళ్తుందనుకున్నా.
హ్మ్.
బట్ గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ నిజంగా.
Great experience.
చాలా చాలా.
హ్మ్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ ఎలా ఎలా వచ్చింది మీకు ఆఫర్?
త్రూ ఫ్రెండ్ రిఫర్ చేశారు.
హ్మ్.
ఆ ప్రొడ్యూసర్ రాకేష్ అని ఉన్నారు కదా! తను నాకు వన్ ఆఫ్ the friend అనమాట.
హ్మ్. ఓకే.
తను నన్ను ఆడిషన్‌కి ఒకసారి రమ్మని, కలుద్దాం ఒకసారి అంటే వెళ్ళా.
హ్మ్.
అప్పుడు సన్నీ ఇలా క్యారెక్టర్‌ది ఎక్స్‌ప్లెయిన్ చేస్తే మొత్తం స్క్రిప్ట్ అంతా చదివాను. నాకసల తట్టుకోలేకపోయాను.
ఓకే.
ఆ తర్వాత వచ్చి ఇలా అనుకుంటున్నాం ఇది అంటే నేను అడిగా.
హ్మ్.
నేను చేసినవన్నీ కామెడీ కదా! అయ్యో!
హ్మ్.
ఓకే. నాకు నమ్మకం ఉందంటే, మనం ఒకసారి చెక్ చేద్దామండి.
హ్మ్.
కామెడీ చేసేవాళ్ళు ఏదైనా చేయగలరు అనే మాట అనగానే ఒక ధైర్యం వచ్చింది.
ఓకే.
సరే ఆడిషన్ చేశాను. తనకి ఇంకొకటి చూద్దాం, ఇంకోటి చూద్దాం అన్నాడు. అలా త్రీ are fourth audition అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అప్పుడు తను కాన్ఫిడెంట్ అయ్యాడు.
హ్మ్.
లేదు మనం you are my బట్టా అనేసాడు ఆ రోజు. <chuckles> అలా ఇంకా క్యారెక్టర్ చేయడం.
ఓకే. హ్మ్.
ఇంకా ఆన్ సెట్ కూడా తను చాలా క్లియర్‌గా ప్రతి మైన్యూట్ ఎక్స్‌ప్రెషన్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడు.
హ్మ్.
అది నాకు చాలా ప్లస్ అయింది. ఎందుకంటే చేద్దామని తపన ఉన్నవాడికి చిన్న హెల్ప్ అయినా కూడా వచ్చేస్తది.
హ్మ్.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
అవును.
అలా నాకు చాలా హెల్ప్ అయిందది.
ఆ!
యాహ్!
అంటే సుమంత్ గారు కూడా చాలా గ్యాప్ తీసుకున్న తర్వాత ఈ మూవీ చేశారు. సుమంత్
చాలామంది అనుకుంటారు ఆయన గ్యాప్ ఏం తీసుకోలేదు.
హ్మ్.
కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్.
'మహేంద్రగిరి వారాహి' అని ఒక సినిమా చేస్తున్నారు.
హ్మ్.
అది కొంచెం పెద్ద సినిమా. Commercial film.
okay. హ్మ్.
దానివల్ల ఆ షూటింగ్ వల్ల ఆయన ఆ షూట్స్‌లో రెగ్యులర్ బిజీ ఉండడం వల్ల చాలామంది ఏంటంటే గ్యాప్ వచ్చిందనుకున్నారు.
హ్మ్.
బట్ ఆయన ఎప్పుడూ గ్యాప్ తీసుకోలేదు.
అంటే 'మళ్ళీ రావా' సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, తర్వాత 'సీతారామంలో' ఆయన ఒక మంచి క్యారెక్టర్‌లో చూసాం.
అవునవును. అవును. మంచి క్యారెక్టర్ చేశారు.
దాని తర్వాత మళ్ళీ ఈ మూవీలోనే ఆయన కనిపించారు.
మధ్యలో చేశారు మూవీసు.
హ్మ్.
ఆయన లాక్‌డౌన్ టైమ్‌లో ఒక మూవీ చేశారు. ఆహ్, robot something related single character movie.
హ్మ్.
ఆయన ఏంటంటే ఇమ్మీడియేట్‌గా రెగ్యులర్ కమర్షియల్‌గా వచ్చిన ప్రతి సినిమా యాక్సెప్ట్ చేయరనుకుంటా.
ఓకే.
బట్ చేసిన సినిమాకి ప్రాణం పెట్టేస్తారు.
ఓకే.
లైక్ 'Anaganaga' మీరు చూసుంటే.
అవును.
So, it's a great experience to work with him.
ఎలా ఎలా అనిపించిందంటే ఆయనతో వర్కింగ్?
హ్మ్. ఆయన పాజిటివిటీ ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఆయన మీకేం సలహా ఇవ్వరు. ఇలా చేయి రాకేష్, నేను ఇలా చేస్తాను, నువ్వు ఇలా చేయి, మనం ఈ క్యారెక్టర్‌ని ఇలా ఇంప్రూవ్ చేద్దాం ఏముండదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత చేసినా కూడా ఇప్పుడు నేను పొరపాటున ఎక్కడైనా ఒక చిన్న ఇంప్రూవైజ్ చేద్దామని ఒక డైలాగ్ ఏసినా ఇమ్మీడియేట్ అందుకు నేను కౌంటర్ ఏసేస్తారు.
హ్మ్. ఓకే.
అంతే పిచ్చి ఎక్కడ వన్ పర్సెంట్ కూడా చెప్తున్నాను కదా! నేను చాలా చోట్ల చెప్పాను.
హ్మ్.
ఒక పాజిటివిటీ అనేది నిలువెత్తు నిదర్శనం ఆయన.
సుమంత్ గారు.
నాకైతే మా ఫాదర్ సినిమా చూసాక "ఒరేయ్!
హ్మ్.
నాగేశ్వరరావు గారితో చేసినట్టుందిరా నువ్వు నాకు." It's a great experience సీరియస్‌గా.
అన్నారా? హ్మ్.
ఎందుకంటే ఆయన నిజంగా వచ్చాక చిన్న చిన్నవి ఏమైనా పాయింట్స్ ఉన్నా కూడా ఆ!
హ్మ్.
సరే ఇలా అనుకో ఆ! చేసేయి రాకేష్ నువ్వు నాకు చెప్పొద్దు. నువ్వు చేసేయి. మనం చేసేద్దాం.
హ్మ్.
మళ్ళీ డిస్కషన్ అక్కర్లేదు దీనికి అంటారు.
హ్మ్. హ్మ్.
చేస్తాను ఆయన ఓకే చేస్తారు.
హ్మ్.
ఏదైనా ఒకవేళ సార్ ఇక్కడ నేను ఇలా చేయనా అని మనం అడుగుతాం కదా! సీనియర్ కదా అని. ఆహ్, సన్నీని ఒకసారి అడుగు తను ఓకే అంటే ఓకే.
హ్మ్.
అంటే అక్కడ ఆయన చెప్పొచ్చు.
హ్మ్.
బట్ సన్నీ ఒకటి అనుకుని ఉండొచ్చు కదా!
హ్మ్.
ఈ క్యారెక్టర్ తను ఒకలా చూస్తాడు.
హ్మ్.
సో, ఆహ్, ఆయనతో మాట్లాడి ఫైనలైజ్ చేద్దాం అంతే.
ఓకే. హ్మ్.
చాలా తక్కువ మాట్లాడతారు.
హ్మ్.
సెన్సిబుల్‌గా మాట్లాడతారు.
ఓకే.
పాజిటివిటీ చెప్తున్నాను కదా!
హ్మ్.
ఎక్కడ వన్ పర్సెంట్ ఇంకా వేరే టాపిక్స్ కూడా ఉండవు.
హ్మ్.
సినిమాల గురించి, సినిమాల గురించి. ఆయన చూసిన ప్రోగ్రామ్స్ గురించి, హ్మ్, పాడ్‌కాస్ట్‌ల గురించి ఇవే డిస్కషన్ తప్పించి ఇంకా ఔట్ ఆఫ్ మ్యాటర్ ఏం మాట్లాడరు.
హ్మ్. ఓకే.
నాకు చాలా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ ఆయనతో వర్క్ చేయడం.
ఆ! సో, మాకనిపించింది ఇంత మంచి సినిమాని ఎందుకు ఓటీటీలో రిలీజ్ చేశారు? మరి థియేటర్‌లో వచ్చుంటే ఇంకా కొంచెం ఆహ్, ఆడియన్స్ ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళు అనిపించింది.
యాక్చువల్‌గా థియేటర్ అనుకున్నారండి ఇనీషియల్‌గా.
హ్మ్.
మరి రీజన్ అయితే పర్టిక్యులర్ తెలీదు.
హ్మ్.
అయినా ఓటీటీకొస్తే ఇలాంటి వాటికి కొంచెం మైలేజ్ ఎక్కువ ఉంటుంది కదా! అంటే ఇది అందరూ కంపల్సరీ చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా అనగానే డెఫినిట్‌గా ఈ ఇప్పుడు సినిమా సక్సెస్ అయిన పరిధికి చాలా గట్టిగా ఆడేది.
హ్మ్.
బట్ ఓటీటీ అయితే ఈటీవీ వాళ్ళు కూడా ఎలా చూస్తారంటే ఫస్టు మంచి సినిమా అనేదాన్ని అందరూ చూడాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ చూస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కమర్షియలైజ్ చేస్తారు.
హ్మ్.
అంటే ఓకే. దీని మీద మనం సంపాదించుకుందాం. ఆబ్వియస్‌లీ సంపాదించుకొని ఉంటుంది ప్రొడ్యూసర్‌గా.
హ్మ్. హ్మ్.
బట్ మంచి సినిమా ఇది అందరూ చూడాలి.
హ్మ్.
నేను అనుకోవడం నా పర్టిక్యులర్ నా నాలెడ్జ్ ఏంటంటే ఈ సినిమా కంపల్సరీ అందరూ చూడాలనే ఓటీటీలో పెట్టారేమో అనుకున్నా.
అనిపించింది.
అనిపించిందా?
అనిపించింది.
ఓకే.
తర్వాత ఇంకా ఆబ్వియస్‌లీ సినిమా బయటికి రావడం, చాలా అప్రిసియేషన్స్ రావడం, రిలీజ్ చేద్దామని అలా ఇప్పుడొచ్చి ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేశారనమాట అన్ని చోట్ల.
ఓకే. సుమంత్ గారు ఏమన్నా కాంప్లిమెంట్ ఇచ్చారా మీ క్యారెక్టర్‌కి?
అదే చెప్తున్నాను కదా! ఆయన ఇమ్మీడియేట్ ఇప్పుడు ఇలా సీన్ చేశాను. నేను ఒక సీన్ చేశాక ఆయన చూస్తారు ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
బా చేసావు. అంతే, that's it.
హ్మ్.
ఆయన విడిగా పర్టిక్యులర్‌గా పిలిచి చాలా బాగా చేసావు. నీకు మంచి వ్యూస్ ఇంత మాట్లాడరాయన.
హ్మ్.
చాలా తక్కువ మాట్లాడతారు. అవసరమైందే చెప్తారు.
హ్మ్.
నన్ను రెండు, మూడు సార్లు కొన్ని సీన్స్‌లో బా చేసావు అన్నారు. That's it అంతే. అంతకన్నా మాట్లాడరాయన.
ఓకే. ఇప్పటి వరకు అసలు మీరు చాలా వెబ్ సీరీస్ చేశారు.
ఆ!
ఆహాలో చేశారు, ఓటీటీలో చేశారు, మూవీస్ చేశారు.
హ్మ్.
అండ్ ఒక్కసారి ఆ డీటెయిల్స్ అన్నీ ఆడియన్స్ కోసం చెప్తారా?
యాహ్! నా ఫస్ట్ ఫిల్మ్ వచ్చి 'డీ ఫర్ దోపిడీ' అండి. అదే ఫ్యామిలీ మ్యాన్ తీశారు కదా!
హ్మ్.
రాజ్ డీకే.
హ్మ్.
వాళ్ళు ప్రొడ్యూసర్స్. వాళ్ళ అసోసియేట్ సిరాజ్ కల్లా అనే అతను డైరెక్టర్.
ఓకే. హుహు.
నాని గారు సమర్పణ దానికి.
హ్మ్.
ఆహ్, వరుణ్ సందేశ్, సందీప్ కిషన్, నవీన్ పోలిశెట్టి, నేను నలుగురు లీడ్స్ అనమాట.
హ్మ్.
దాని తర్వాత నేను ఆ సినిమా కొంచెం మంచి పాజిటివిటీ రాగానే నాకెలా స్కే స్కే I mean ఎలా షెడ్యూల్ చేసుకోవాలో కెరీర్ తెలియలేదు. ఫస్ట్ ఫిల్మే అది కదా!
హ్మ్. అవును.
ఆ తర్వాత క్యారెక్టర్స్ వచ్చేవి. ఇది చెయ్యొచ్చా? చేయకూడదా? కూడా నాకు ఐడియా లేదు.
హ్మ్.
ఆ మూమెంట్‌లో నాకు ఒక మలయాళం మూవీ వచ్చింది.
హ్మ్.
డెఫ్ అండ్ డమ్ రోల్ వచ్చింది.
ఓకే.
అది నాకు చాలా బెస్ట్ ఆపర్చునిటీలా అనిపించి అటు ఒక ఆరు మంత్స్ అక్కడ ట్రావెల్ చేశా.
హ్మ్.
సమ్ రీజన్స్ అది ఆగిపోవడం. దాని తర్వాత ఇక్కడ కాంటాక్ట్స్ ఉన్న తర్వాత ఈ సినిమా చూపిస్తా మామ, ఇలా కొన్ని ఫిల్మ్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
'గరుడ వేగ' ఇలా.
హ్మ్.
చేసిన చిన్న క్యారెక్టర్ అయినా కంపల్సరీ నా క్యారెక్టర్‌కి ఎంతో కొంత గుర్తింపొచ్చింది.
హ్మ్.
హిట్ అయిన దాంట్లో. మధ్యలో ఈ 'అత్తారిల్లు' అని ఉత్తేజ్ గారు వాళ్ళ అమ్మాయిది డెబ్యూ ఫిల్మ్ ఒకటి.
హ్మ్.
అలా చాలా ఫిల్మ్స్ చేశాను. 'ఆహాలో' 'Baker and the Beauty', V I U app idea ఉందా మీకు?
అవును.
విఐ అందులో ఈ ఆఫీస్‌లోనొకటి పవన్ సాదినేని డైరెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
అందులో వన్ ఆఫ్ the లీడ్‌గా చేశా.
హ్మ్.
అలా బ్యాక్ టు బ్యాక్ చేసుకుంటూ వెళ్ళాను. ఆ టైంలో 'సలార్' వచ్చింది.
ఓకే.
'సలార్' అసలు నా లైఫ్ మార్చేసింది.
హ్మ్.
అందులో నాది అరౌండ్ ఒక ఐదు టు ఆరు మినిట్స్ ఉన్న క్యారెక్టరే.
హ్మ్.
కానీ అది చాలా మంచి రిసీవింగ్. అంటే పెద్ద సినిమాకున్న పవర్ అలాంటిది కదా!
పవర్ అవును. హ్మ్.
నాకు బాంబే నుంచి, కన్నడ ఇండస్ట్రీ నుంచి, తమిళ్ నుంచి కాల్స్ వచ్చేవి.
హుహు.
అని ఇంక అక్కడి నుంచి నేను కొంచెం ఆగిపోయాను.
హ్మ్.
ఓకే. మనం కొంచెం జాగ్రత్తగా వెళ్దాం. కెరీర్ ప్లాన్ చేసుకుందాం. లేకపోతే ఎలా అవుతుందంటే నాకున్న స్కేల్ ఆఫ్ క్యారెక్టర్స్‌కి కామెడీ ఎక్కువొస్తాయి.
హ్మ్.
ఆఫ్‌కోర్స్. బ్యాచ్‌లో ఏసేవారు. అంటే షూట్ షూట్‌లో చెప్పినప్పుడు ఏంటంటే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ అనేవారు.
హ్మ్. హ్మ్.
సెట్‌లోకెళ్తే ఓ నలుగురు ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
అందులో నేను ఒకడిని అక్కడెక్కడో తిరుగుతూ ఉండేవాడిని.
ఓకే.
హీరో అక్కడ ఏదో సీన్ చేస్తే నవ్వాలంటే నవ్వాలి, ఏడవాలంటే ఇలా ఉండేది.
హ్మ్.
దాంతో ఏంటంటే నేనేం చేయను అక్కడ పర్టిక్యులర్‌గా నేను, నేను పెర్ఫార్మ్ చేయడం కానీ, నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి ఏమి ఉండేది కాదు.
ఓన్ ఐడెంటిటీ ఉండదు.
ఓన్ ఐడెంటిటీ ఉండదు.
హ్మ్.
అప్పుడు అలా రెండు, మూడు క్యారెక్టర్స్ సారీ అండి నేను బ్యాచ్‌లో చేయలేనండి. పర్టిక్యులర్ క్యారెక్టర్ అయితే చేస్తాను అంటే కొంతమంది కోపాలొచ్చినాయి.
హ్మ్.
హ్యాపీ ఏంటంటే 'అనగనగా' తర్వాత వాళ్ళు కొంచెం మళ్ళీ నువ్వు సెలెక్టివ్‌గా వెళ్తున్నావు. నీ సెలక్షన్ బావుంది. మంచి క్యారెక్టర్స్ చేస్తున్నావు అని అప్రిషియేట్ చేశారు.
హ్మ్. ఓకే.
సో, ఇంక ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాననమాట. ఇప్పుడు ఇంకొక రెండు ఫిల్మ్స్ రిలీజ్‌కున్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఒకటి నెక్స్ట్ మంత్ ఆర్ ఆహ్, జూలైలో ఉండొచ్చనమాట.
హ్మ్.
వాల్తేర్ ప్రొడక్షన్స్ ముప్పై ఐదు సినిమా తీశారు కదా!
అవును.
వాళ్ళ దాంట్లో 'డార్క్ చాక్లేట్' అని ఒకటి చేస్తున్నాను.
ఓకే.
సో, అది రిలీజ్‌కుంది ఇప్పుడు.
ఓకే. రిలీజ్‌కున్న మూవీ అదొకటే.
రిలీజ్‌కున్న మూవీ అది. ఇంకొకటుంది కానీ అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే.